గాలిలో పరిమళాలు, హృదయంలో భక్తి, మనసులో శాంతి. ఈ కథ విన్నవారి జీవితంలో సమస్త దుఃఖాలు తొలగిపోతాయి. గౌమాత స్వయంగా చెప్పిన ఈ పవిత్ర కథ మనల్ని జ్ఞాన దీపంతో నడిపిస్తుంది. ఈ కథ మీ హృదయాన్ని తాకి మీ కుటుంబంలోని సమస్యలను తొలగించే శక్తిని కలిగి ఉంది. నమస్తే ప్రియమైన సోదరులు, సోదరీమణులు. హర హర మహాదేవ. మీ మనసు ఈ కథలో లీనమై దివ్యజ్ఞానంతో నిండిపోవాలని కోరుకుంటూ ఈ కథను ప్రారంభిస్తున్నాను. కాని ఒక చిన్న విన్నపం. గరుడ పురాణం చెప్పినట్లు ఏ కథనైనా మధ్యలో వదిలేస్తే అది పాపానికి కారణమవుతుంది. కాబట్టి ఈ కథను చివరి వరకు శ్రద్ధగా వినండి. మీరు సనాతన ధర్మాన్ని గౌరవించేవారై శ్రీరాముడిపై అచంచలమైన భక్తి కలిగినవారైతే ఇప్పుడే ఈ కథను ఇష్టపడండి. మా ఈ చిన్న ప్రయత్నానికి మీ మద్దతు చూపించండి. కామెంట్లో జై శ్రీరామ్ అని రాసి మీ భక్తిని చాటండి. సరే, ఇక ఆలస్యం లేకుండా ఈ హృదయాన్ని స్పర్శించే కథను ప్రారంభిద్దాం. ఈ కథలో గౌమాత మనుషులు చేసే ఏ పాపాలు వారిని దారిద్ర్యం వైపు నడిపిస్తాయో చెప్పింది. అంతేకాదు, ఏ ముగ్గురు వ్యక్తుల వల్ల ఇంట్లో అశాంతి, కష్టాలు తప్పవో కూడా వెల్లడించింది. ఆ ముగ్గురు ఇంట్లో ఉంటే మహాలక్ష్మి ఆ ఇంటివైపు కన్నెత్తి కూడా చూడదు. సోదరులు, ఈ కథ చాలా పవిత్రమైనది, హృదయాన్ని కదిలించేది. కాబట్టి మీ మనసును ఈ దివ్య కథలో లీనం చేయండి. చాలా కాలం క్రితం, ఎనిమిది వేల సంవత్సరాల నాటి సంగతి. కైలాస పర్వతంపై శివపార్వతులు ఆనందంగా విరాజిల్లారు. ఆ చల్లని, శాంతమైన వాతావరణంలో గాలిలో పరిమళాలు తేలుతున్నాయి. పక్షుల కిలకిల నాదాలు, దూరంగా జలపాతాల సవ్వడి. అబ్బా, ఆ దృశ్యం ఊహించుకుంటేనే మనసు పరవశిస్తుంది. అప్పుడు పార్వతీదేవి శివుడిని చూస్తూ సున్నితమైన స్వరంతో అంది, నాథా, ఎన్నాళ్లైంది మనం భూలోకంలో సంచరించి. నా మనసు అక్కడి సౌందర్యాన్ని చూడాలని తహతహలాడుతోంది. ఈ రోజు అక్కడికి వెళ్దామా? శివుడు మందహాసంతో, ఉమా, నీవు చెప్పింది నిజమే. భూలోకంలో ఏం జరుగుతోందో చూద్దాం అని అన్నారు. ఆ క్షణంలోనే శివపార్వతులు భూలోకంలో అవతరించారు. అక్కడ ఒక అందమైన తోటలో ఒక గొప్ప వృక్షం నీడలో కూర్చున్నారు. చుట్టూ పచ్చని గడ్డి, ఆ గడ్డిపై ఆనందంగా మేస్తున్న గోవులు. అప్పుడు ఆ గోవుల్లో ఒక గౌమాత నీటిలా స్వచ్ఛమైన హృదయంతో శివపార్వతుల వద్దకు వచ్చి నమస్కరించింది. గౌమాత వినయంగా అంది, దేవా, మీ దర్శనం పొందడం నా అదృష్టం. నా మనసులో ఒక ప్రశ్న ఉంది. ఎంతోమంది సాధువులను అడిగాను, కాని సమాధానం దొరకలేదు. దయచేసి నా సందేహాన్ని తీర్చండి. శివుడు ఆప్యాయంగా, గౌమాత, నీ ప్రశ్న ఏమిటి చెప్పు అన్నారు. గౌమాత అంది, ప్రభూ, మనుషులు ఏ పాపాల వల్ల దరిద్రంలోకి జారిపోతారు? ఇంకా ఏ ముగ్గురు వ్యక్తుల వల్ల ఇల్లు నాశనమవుతుంది? అసలు దరిద్రం, ఐశ్వర్యం ఇవన్నీ కేవలం విధి వల్లనే వస్తాయా?
శివుడు చిరునవ్వుతో, గౌమాత, నీ ప్రశ్నలు చాలా గొప్పవి. విధి ఒక్కటే అన్నీ నిర్ణయించదు. మనిషి చేసే కర్మలు కూడా దీనికి కారణం. నీకు సమాధానం ఒక కథ రూపంలో చెప్తాను, శ్రద్ధగా విను అంటూ శివుడు కథను ఆరంభించారు. ఎనిమిది వేల సంవత్సరాల క్రితం అవంతిపురం అనే అందమైన పట్టణంలో ఒక దయాళువైన వ్యాపారి ఉండేవాడు. అతని పేరు విశ్వనాథ్. అతనికి ఇద్దరు కొడుకులు, వీరభద్ర, సుభద్ర. ఇద్దరు తండ్రిలాగే సజ్జనులు, నీతిమంతులు. విశ్వనాథ్ తన కుటుంబంతో సుఖశాంతులతో జీవించాడు. అతను తన కొడుకులకు ఘనంగా వివాహాలు చేశాడు. ఇద్దరు కోడళ్లు లక్ష్మి, సరస్వతి ఇంటి పనులను సమర్థవంతంగా నిర్వహించేవారు. చిన్న కోడలు లక్ష్మి ఇంట్లోకి అడుగుపెట్టిన రోజునుంచి ఆ ఇల్లు మహాలక్ష్మి స్వయంగా వచ్చినట్లు అయింది. విశ్వనాథ్ వ్యాపారం రెట్టింపు వృద్ధి చెందింది. ఇంట్లో ధనం, ధాన్యం ఎప్పుడూ నిండుగా ఉండేవి. ఆ ఇంటి వాతావరణం ఎంతో పవిత్రంగా, శాంతిమయంగా ఉండేది. కొడుకులు, కోడళ్లు ఒకరినొకరు గౌరవించుకునేవారు. ఏ పని చేయాలన్నా అందరూ కలిసి సలహాలు తీసుకునేవారు. విశ్వనాథ్ వ్యాపారం రోజురోజుకు అభివృద్ధి చెందుతోంది. ఒకరోజు విశ్వనాథ్ తన కొడుకులను, కోడళ్లను పిలిచి, కుమారులారా, నా వయస్సుమీద పడింది. ఇక నాకు వ్యాపారం నడపడం కష్టంగా ఉంది. ఈ బాధ్యతను మీరు తీసుకోండి అని అన్నాడు. కొడుకులు తండ్రి మాటను గౌరవించి వ్యాపారాన్ని హుందాగా నడిపించారు. విశ్వనాథ్ హాయిగా నిద్రపోయేవాడు, తన కుటుంబం సుఖంగా ఉండడం చూసి. కాని సోదరులు మనిషి సుఖాన్ని చూసి ఈర్ష్యపడేవారు ఎప్పుడూ ఉంటారు. అవంతిపురంలోని కొందరు విశ్వనాథ్ ఐశ్వర్యాన్ని చూసి కుళ్ళుకునేవారు. ఈ విశ్వనాథ్ ఎంత సుఖంగా ఉన్నాడు, అతని వ్యాపారం రోజూ పెరుగుతోంది, ఇంట్లో ఏ గొడవ లేదు అని అనుకునేవారు. ఈర్ష్యవారి మనసులో విషబీజాలను నాటింది. శివుడు గౌమాతతో అన్నారు, గౌమాత, చెరువులో పెద్ద చేప చిన్న చేపలను చూసి భయపడి వాటిని మింగేయాలని చూస్తుంది. అలాగే మనిషి కూడా ఇతరుల పురోగతిని చూసి వాటిని నాశనం చేయాలని ప్రయత్నిస్తాడు. ఒక జ్ఞాని చెప్పినట్లు మనిషి తన దుఃఖంతో అంతగా బాధపడడు, కాని ఇతరుల సుఖాన్ని చూసి చాలా వ్యథపడతాడు. ఈర్ష్యతో పట్టణంలోని కొందరు విశ్వనాథ్ కుటుంబంపై కుట్రలు పన్నారు. వారు విశ్వనాథ్ కుల గురువైన ధర్మశాస్త్రి వద్దకు వెళ్లి, గురువుగారు, మీరు ఇక్కడ కష్టజీవనం గడుపుతున్నారు. కాని మీ యజమాని విశ్వనాథ్ ఐశ్వర్యంతో జీవిస్తున్నాడు. అతని కోడళ్లు రుచికరమైన భోజనం వండుతున్నారు. అతను సుఖంగా ఉన్నాడు. మిమ్మల్ని ఎప్పుడైనా గౌరవంగా ఆహ్వానించాడా అని అన్నారు. ధర్మశాస్త్రి మనసు కొంచెం కలత చెందింది. నిజమే, విశ్వనాథ్ చాలా కాలంగా నన్ను ఆహ్వానించలేదు. అతను సుఖంగా ఉంటే నా జీవనం ఇలా ఎందుకు కష్టంగా ఉంది అని ఆలోచించాడు. ఆ పట్టణస్థులు మరింత రెచ్చగొట్టారు. గురువుగారు, మీరు ఏదైనా చేయాలి. విశ్వనాథ్ ఇంట్లో కొంచెం అశాంతి వస్తే అతను మిమ్మల్ని పూజల కోసం పిలుస్తాడు. అప్పుడు మీకు దాన ధర్మాలు వస్తాయి.
అని అన్నారు. ఈ మాటలు ధర్మశాస్త్రి మనసులో గూడు కట్టుకున్నాయి. అతను తన గురువైన సదాశివాచార్యుల వద్దకు వెళ్లి, గురుదేవా, నా కుటుంబం ఆకలితో అలమటిస్తోంది. విశ్వనాథ్ ఇంట్లో సమస్యలు లేకపోతే అతను నన్ను పూజలకు ఎలా పిలుస్తాడు? నా జీవనం ఎలా గడుస్తుంది? అని వాపోయాడు. సదాశివాచార్యులు ధర్మశాస్త్రి మాటలు విని, శిష్యా, విశ్వనాథ్ ఇంటి సుఖానికి కారణం అతని చిన్న కోడలు లక్ష్మి. ఆమె ప్రతిరోజూ విష్ణుమూర్తి, మహాలక్ష్మిని భక్తితో పూజిస్తుంది. ఆ దివ్యకృపవల్ల ఆ ఇల్లు సంపదతో నిండి ఉంది. నీవు ఒక ఉపాయం చేయి. విశ్వనాథ్ ఇంటికి వెళ్ళి ఒక కంచు గిన్నె అడుగు. ఆ గిన్నెను నీ ఇంట్లో ఉంచు. కొద్ది రోజుల్లో వారి వ్యాపారంలో నష్టం, ఇంట్లో కలహాలు మొదలవుతాయి అని చెప్పారు. ధర్మశాస్త్రి సంతోషంగా ఇంటికి వచ్చి మరుసటి రోజు విశ్వనాథ్ ఇంటికి వెళ్లాడు. విశ్వనాథ్ అతన్ని చూసి, గురువుగారు, ఎంతో కాలం తర్వాత మీ దర్శనం, అంతా క్షేమమేనా అని ఆనందంగా ఆహ్వానించాడు. ధర్మశాస్త్రి, అంతా బాగుంది, ఇటుగా వస్తుంటే మిమ్మల్ని చూద్దామని వచ్చాను అంటూ కాసేపు మాటలు కలిపాడు. తర్వాత, విశ్వనాథ్, నీళ్లు తాగాలనిపిస్తోంది, కంచు గిన్నెలో నీళ్లు తెమ్మను అన్నాడు. విశ్వనాథ్ నవ్వుతూ, సరే గురువుగారు అని లోపలికి వెళ్లాడు. అప్పుడు లక్ష్మి ఆ గిన్నెను చూసి వాస్తుశాస్త్రం గురించి తెలిసిన ఆమె ఏదో తప్పు జరుగుతోందని గ్రహించింది. ఆమె తండ్రి వద్దకు వెళ్లి, తాతయ్యా, ఆ గిన్నె కాసేపు నాకు ఇవ్వండి, తిరిగా ఇస్తాను అని అడిగింది. విశ్వనాథ్ ఆ గిన్నెను ఇచ్చాడు. లక్ష్మి ఆ గిన్నెలోని నీళ్లను తీసుకెళ్లి గౌమాతకు తాగించింది. తర్వాత కొత్త నీళ్లు నింపి గిన్నెను తండ్రికి ఇచ్చింది. విశ్వనాథ్ ఆ నీళ్లను ధర్మశాస్త్రికి ఇచ్చాడు. నీళ్లు తాగిన తర్వాత ధర్మశాస్త్రి, విశ్వనాథ్, ఈ కంచు గిన్నె చాలా బాగుంది, దీన్ని నాకు ఇస్తావా అని అడిగాడు. విశ్వనాథ్ నవ్వుతూ, ఇంత చిన్న విషయమా, తీసుకెళ్లండి అన్నాడు. ధర్మశాస్త్రి ఆ గిన్నెను తీసుకుని ఇంటికి వచ్చి, ఇప్పుడు విశ్వనాథ్ ఇల్లు నాశనమవుతుంది, అతను నన్ను తప్పక పిలుస్తాడు అని సంతోషించాడు. కాని ఇరవై రోజులు గడిచినా విశ్వనాథ్ నుంచి ఎలాంటి సమాచారం రాలేదు. ధర్మశాస్త్రి నిరాశతో మళ్లీ సదాశివాచార్యుల వద్దకు వెళ్లాడు. గురుదేవా, నీవు చెప్పినట్లే గిన్నె తెచ్చాను, కాని విశ్వనాథ్ ఇల్లు ఇంకా సుఖంగానే ఉంది అని అన్నాడు. సదాశివాచార్యులు దివ్యదృష్టితో చూసి, శిష్యా, లక్ష్మి చాలా తెలివైన స్త్రీ. ఆమె ఆ గిన్నెలోని నీళ్లను గౌమాతకు తాగించింది. అందుకే నీ పన్నాగం విఫలమైంది. ఇప్పుడు విశ్వనాథ్ ఇంటి గౌమాతను అడుగు. గౌమాత లక్ష్మీ స్వరూపం. ఆమె లేని ఇంట్లో సుఖముండదు అని చెప్పారు. ధర్మశాస్త్రి ఉత్సాహంగా మరుసటిరోజు విశ్వనాథ్ ఇంటికి వెళ్లాడు.
విశ్వనాథ్ అతన్ని ఆదరంగా ఆహ్వానించి భోజనం పెట్టాడు. తర్వాత ధర్మశాస్త్రి దీనంగా, విశ్వనాథ్, నా ఇంటి గౌమాత పాలు ఇవ్వడం మానేసింది. నా పిల్లలకు పాలు అవసరం. నీ గౌమాతను నాకు ఇస్తావా అని అడిగాడు. విశ్వనాథ్, ఇది పుణ్యకార్యం. గౌ దానం చేస్తే నాకు గొప్ప ఫలితం లభిస్తుంది అని అనుకుని గౌమాతను తీసుకెళ్లడానికి వెళ్లాడు. అప్పుడు లక్ష్మి, తాతయ్య, ఆ గౌమాతను ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని అడిగింది. విశ్వనాథ్, గురువుగారికి ఇస్తున్నాను బిడ్డా, వారి గౌమాత పాలు ఇవ్వడం లేదట అన్నాడు. లక్ష్మి తెలివిగా, కాసేపు ఆగండి తాతయ్య అని ఒక గిన్నెలో పసుపు, చందనం కలిపి ఆ మిశ్రమాన్ని గౌమాత కొమ్ములపై పూసింది. మిగిలిన మిశ్రమాన్ని ఇంటి దేవాలయం దగ్గర ఉంచింది. ఇప్పుడు ఇవ్వండి తాతయ్యా అని అంది. విశ్వనాథ్ గౌమాతను ధర్మశాస్త్రికి ఇచ్చాడు. ధర్మశాస్త్రి గౌమాతను తీసుకెళ్లి, ఇప్పుడు విశ్వనాథ్ ఇల్లు ఖచ్చితంగా నాశనమవుతుంది అని సంతోషించాడు. కాని రోజులు గడుస్తున్నా విశ్వనాథ్ నుంచి ఎలాంటి ఆహ్వానం రాలేదు. అతను మళ్లీ సదాశివాచార్యుల వద్దకు వెళ్లి, గురుదేవా, గౌమాతను తెచ్చాను. కాని విశ్వనాథ్ ఇంకా సుఖంగానే ఉన్నాడు అన్నాడు. సదాశివాచార్యులు, శిష్యా, లక్ష్మీ నీ కుట్రను గ్రహించింది. ఆమె గౌమాత కొమ్ములపై పూసిన పసుపుచందన మిశ్రమాన్ని దేవాలయం దగ్గర ఉంచింది. అందుకే వారి సుఖం అలాగే ఉంది. ఇప్పుడు ఆ మిశ్రమమున్న గిన్నెను తెమ్మను అన్నారు. ధర్మశాస్త్రి విశ్వనాథ్ ఇంటికి వెళ్లి ఆ గిన్నెను అడిగాడు. లక్ష్మి ఇంతకు ముందే అనుమానించి ఆ గిన్నెలోని పాత మిశ్రమాన్ని తొలగించి కొత్త మిశ్రమం నింపింది. విశ్వనాథ్ ఆ గిన్నెను ధర్మశాస్త్రికి ఇచ్చాడు. ధర్మశాస్త్రి, ఇప్పుడైనా విశ్వనాథ్ ఇల్లు నాశనమవుతుంది అని ఆనందించాడు. కాని నెలలు గడిచినా విశ్వనాథ్ ఇల్లు మరింత సంపన్నమైంది. ధర్మశాస్త్రి నిరాశతో సదాశివాచార్యుల వద్దకు వెళ్లి, గురుదేవా, నా ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి అన్నాడు. సదాశివాచార్యులు, శిష్యా, లక్ష్మి చాలా తెలివైన స్త్రీ. ఆమె ఉన్నంతవరకు నీవు విశ్వనాథ్ ఇంటిని ఏమీ చేయలేవు. ఆమెను ఇంటినుంచి తొలగించు అన్నారు. ధర్మశాస్త్రి ఒక పథకం వేశాడు. మరుసటి రోజు అతను విశ్వనాథ్ ఇంటికి వెళ్లి గంభీరంగా, విశ్వనాథ్, నీ ఇంటిపై గొప్ప సంకటం ముంచుకొస్తోంది. నీ చిన్న కోడలు లక్ష్మి వల్ల నీ కుటుంబం నాశనమవుతుంది. ఆమెను వెంటనే ఇంటినుంచి తొలగించు అన్నాడు. విశ్వనాథ్ మొదట నమ్మలేదు. కాని ధర్మశాస్త్రి పదే పదే చెప్పడంతో అతను గందరగోళంలో పడ్డాడు. అతను లక్ష్మిని పిలిచి దుంహకంతో, బిడ్డా, నీవల్ల మా ఇంటికి సంకటం వస్తోంది. నీవు ఈ ఇంటిని వదిలి వెళ్ళాలి అన్నాడు. లక్ష్మి షాకయింది. కాని ఆమె ధర్మశాస్త్రి కుట్రను గ్రహించింది. నమ్రంగా, సరే తాతయ్యా, మీ ఆజ్ఞ ప్రకారం వెళ్తాను అని అంది. అప్పుడు ఆమె భర్త సుభద్ర గుండెలు పగలేలా ఆవేదనతో, తండ్రీ, నా భార్యకు ఈ ఇంట్లో చోటు లేకపోతే నాకు లేదు. నేను ఆమెతో వెళ్తాను అన్నాడు. సుభద్ర, లక్ష్మీ ఇద్దరూ ఒక సమీప పట్టణంలో చిన్న గుడిసెలో జీవనం సాగించారు.
సుభద్ర చాలా కష్టపడి చిన్న వ్యాపారం ప్రారంభించాడు. అతని నీతి, పట్టుదల వల్ల ఆ వ్యాపారం అభివృద్ధి చెందింది. కొన్ని సంవత్సరాల్లో వారు సంపన్నులై సొంత ఇంటిని కొనుగోలు చేశారు. కాని విశ్వనాథ్ ఇంట్లో మాత్రం అంతా తలకిందులైంది. ధర్మశాస్త్రి కుట్రల వల్ల ఇంట్లో కలహాలు మొదలయ్యాయి. పెద్ద కొడుకు వీరభద్ర దుర్మార్గంలో పడి డబ్బును వృథా చేశాడు. ధర్మశాస్త్రి పూజల పేరుతో విశ్వనాథ డబ్బును కొట్టేశాడు. వ్యాపారం పూర్తిగా నాశనమైంది. ఇంట్లో తిండికి కూడా దిక్కులేదు. పట్టణస్థులు విశ్వనాథ్ దుస్థితిని చూసి ఎగతాళి చేసేవారు. విశ్వనాథ్ ఆత్మహత్య చేసుకోవాలని నదివైపు వెళ్లాడు. దారిలో ఒక తేజస్వి సాధువు కనిపించాడు. అతని ముఖంపై దివ్యకాంతి, నుదుటిపై చందన తిలకం, పొడవైన జడలు. విశ్వనాథ్ అతన్ని ప్రణమిల్లాడు. సాధువు, విశ్వనాథ్, నీవు ఎందుకు ఇంత దుఃఖంలో ఉన్నావు అని అడిగాడు. విశ్వనాథ్ తన కష్టాలను వివరించాడు. సాధువు, విశ్వనాథ్, నీ దుఃఖాలు లక్ష్మీని ఇంటినుంచి తొలగించిన రోజునుంచి మొదలయ్యాయి. ఆమె సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపం. ఆమె భక్తి, పూజల వల్ల నీ ఇల్లు సంపదతో నిండి ఉండేది అన్నాడు. విశ్వనాథ్ తన తప్పును గ్రహించి వెంటనే పట్టణంలోని సుభద్ర ఇంటికి వెళ్లాడు. లక్ష్మీ ముందు చేతులు జోడించి, బిడ్డా, నన్ను క్షమించు. ధర్మశాస్త్రి మాటలు నమ్మి నిన్ను ఇంటినుంచి తొలగించాను. నీవు మా ఇంటి లక్ష్మివి. నీవు ఉన్నంతకాలం మా ఇల్లు సుఖశాంతులతో ఉంది అని కన్నీళ్లతో అన్నాడు. లక్ష్మీ నవ్వుతూ, తాతయ్యా, చింతించకండి. ఈ ఇల్లు నాది, ఆ ఇల్లు కూడా నాదే. నేను తిరిగవస్తాను అని అంది. ఆమె సుభద్రతో కలిసి ఇంటికి తిరిగి వచ్చింది. కొన్ని రోజుల్లోనే విశ్వనాథ్ వ్యాపారం మళ్లీ ఊపందుకుంది. ఇల్లు సంతోషంతో నిండిపోయింది. శివుడు గౌమాతతో, గౌమాత, ఇప్పుడు నీ ప్రశ్నలకు సమాధానం చెప్తాను. ఏ ఇంట్లో ఈ ముగ్గురి మాటలు వింటారో ఆ ఇల్లు నాశనమవుతుంది. మొదటిది అహంకారం, దుష్ట స్వభావమున్న వ్యక్తి. రెండవది లోభం, కుటిలత్వం, అనైతికత ఉన్న స్త్రీ. మూడవది బయటి వ్యక్తుల మాటలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవారు. ఇలాంటివారి మాటలు వినడం వల్ల ఇల్లు నాశనమవుతుంది. శివుడు మళ్లీ అన్నారు, గోమాత, నీ రెండవ ప్రశ్న, మనిషి ఏ పాపాల వల్ల దరిద్రుడవుతాడు? భగవద్గీతలో కృష్ణుడు చెప్పినట్లు మనిషి తన వివేకం, కష్టపడే శక్తి, బుద్ధి, ఉద్యమంపై సందేహించకూడదు. సత్యం, ధర్మం మార్గంలో నడిచి నిరంతరం కర్మ చేయాలి. అసత్యాన్ని ఆశ్రయించేవారు, తమపై నమ్మకం కోల్పోయేవారు ఎప్పటికీ విజయం సాధించలేరు. నిరంతర ప్రయత్నం, నమ్మకంతో ఉన్నవాడు దరిద్రం నుంచి బయటపడతాడు. గోమాత ఆనందంతో, ప్రభూ, ఈ కథ విని నా హృదయం ధన్యమైంది అని అంది. సోదరులు, ఈ కథ మనకు నీతి, ధర్మం, వివేకం యొక్క గొప్పతనాన్ని నేర్పుతుంది.